ఇప్పుడు మీ అమ్మ నేను నడిచి నడిచి చాలా అలసటగా ఉన్నది.
అయితే
కనపడే వృక్షం కింద కొంతసేపు పవలించి అలసట తీర్చుకొని ప్రయాణం చేసేదము.
మీ ఇద్దరు
అంతవరకు దగ్గర నీవు ఇక్కడ కావలి ఉండవలను.
నాకేం కర్మ పట్టింది, మీ ఇద్దరు పనుకోండేది నేను చూసుకోనుందినా.
ఏమే? అవునురా.
నేనున్నప్ప నాకు భీమా స్టోర్ భీమా ఎవరప్ప భయమా?
ఏం భీమా? ఏయ్, కొండంత రెడ్డి నేనుగా, నీకెందుకురా భయము?
కొండంత రెడ్డి ఉండే కొండ కింద మీ తాత ఉంటాడా?
ఏ కొండ కింద ఉండేదానికి నువ్వు ఉండేదానికే కదా
నేనున్నప్ప నాకు భయము.
భయమా? ఇదిగో ఈ యొక్క చంద్రహాయుధం తీసుకొని కాపుదార కావులుండము.
చంద్రన్నకి ఎంత పొడవు ఉందా?
ఏ చంద్రనే కాదు, చంద్రహాయుధం అనగా ఖడ్గం.
నీ మగమ సీతారాం కట్టేమో జోరకొచ్చి పెయింట్ పూసినావు, తెగుతుందా?
తెగుతుంది తెగుతుంది, గమనుండా.
తెగుతుంది. పొద్దుంత దుద్దుకుంటే రేపు బబ్బు వచ్చి మన్నాడు పగిలిపోతుంది.
ఎట్లా నీ ఇష్టం రా పర్రే.
అంటే ఆయనకు అట్లా తూగొచ్చినప్పుడల్లా కొట్టుకుంటాను
ఏయ్ కాపలా ఉండు.
సరే అనుకుంటున్నావా?
సరే పడుకుంటాను.
మళ్ళా నేను
నువ్వేళ్ళరా డే మళ్ళా గిల్లా నువ్వు పండుకో, మేల్కొని ఉండాలి, మేము పనుకో ఉండాలి రే ఎంత.
నీకు అయిపోయినాక ఓ ఒకసారి అప్ప
ఒకసారి తీసుకుంటా, ఒకసారి ఒకసారి ఏమే మా రేటుకి అయిపోయింది నేను పోను కానీ పది నా బట్టి ఈ పక్కనే ఉంటే ఆ పక్క.
మా చూడుమా వద్దంట. హలో, అదేవిధంగా చాలా కిన్నెలు ఆడపిల్లలంటే చాలా చిన్న చూపుగా చూస్తుంటారండి. మగబిడ్డలు మా భాగ్యంగా చూస్తున్నారు. ఆడబిడ్డలు లేకుంటే మగబిడ్డలు ఎక్కడి నుంచి జన్మిస్తారు? ప్రతి ఆడబిడ్డను కూడా మగబిడ్డలతో సరి సమానంగా చూడాలని తల్లిదండ్రులకు వినిపిస్తూ అలనాటి ఆడబిడ్డ ఆరాధన ఎలాగున్నదనగా, ఆహా ఆహా ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంలో పుట్టేనని అమ్మా దశనంటున్నారా, ఈ పడు లోకములో అమ్మా ఈ రంగా చూస్తున్నారా, ఆడుని అంటున్నారా అమ్మా పాడుని తిడుతున్నారా, అష్టంలో పుట్టిన కృష్ణులోనేమో దేవుడు అంటున్నారా, నన్నేమో పాడుని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడబిడ్డ పాట పాడుతుంది, ఎవరన్నా 10 రూపాయలు కొట్టండా.
పలక పలకం బట్టి అమ్మ బడికి పోతుంటే ఆడపిల్ల అయినందుకు అమ్మ చదివెందుకంటున్నారా, చదివెందుకంటున్నారా అమ్మ చదివెందుకంటున్నారా? చదువుల తల్లి సరస్వతీదేవి ఆడవి కాదే అమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పనుకుంటే బిడ్డలు పుడతారా? ఎదిగటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా, లక్షణ కట్నాలు తల్లి అట్లా ఇస్తానని కడుపులోనే ఆడబిడ్డలంటేనే తరగతిస్తున్నారా? ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది? ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఇట్లా పండుకుంటే బిడ్డలు పుడతారా? మగవాడు అన్నాక కాళ్ళు చేస్తే బిడ్డలు పడతాయి. మగం కింద పండుకొని ఎప్ప పైన పండుకొని ఆయమ్మంటే బాగా పడతారు బిడ్డలు.
ఏం మనిషిరా వీడు అసలు?
బాగుంది వచ్చాయా?
అచ్చా కానీ
ఓ ఏమి అప్ప కష్టానికి అమ్మడాలు బిడ్డలు పడతారు పాపం. నీళ్ళుగుతాను ఎట్లా వేసి సన్న కష్టం నీ కష్టమా?
ఏం తెల్లారిపోయిందా?
పుట్టిన బిడ్డ
ఏం పండుకుంటేనే బిడ్డలు పుడతారా?
మేము నిలబడుకుంటే పడతారేం బిడ్డల?
కొన్ని మాసములు జరగవలను బాబు.
మోసములు జరగాలంటే అమ్మ వెనక పోవాలను.
ఏ మోసములు కాదు, కొన్ని మాసములు జరిగిన తర్వాత బిడ్డలు అవుతారు.
రేపు చేసి కనుక
అట్లనా?
ఏయ్, మనం నిద్ర లేసినా మేమంగా లేలేదేమ్రా?
అమ్మ ఇంకా లేలా?
ఏం లేచినట్లు కనపడలే, లేపోయి.
నా ఖడ్గం తీసుకో.
నా మొగుడు 6 నెలలు అవుతుంది నా పక్కన కొనుక్కొని, సంవత్సరం 1.5 సంవత్సరం అవుతుంది నా మొగుడు నా పక్కన కొనుక్కొని. అమ్మా నాయన, నాకు
ఏ ఏం చేస్తాండవా?
లేపుతాండి అమ్మకి.
ఎట్లా లేపుతాండేది నువ్వా?
ఎట్లా లేపుతారు?
ఏ అట్లా ఆటి నుంచి లేపితే లేస్తుందా?
నా మొగుడు నుంచి సుఖం లేదు అమ్మా.
కాదా,
ఏమిరా?
మీరు ఎడ్డారు కదా, దూరం నుంచి లేపలేమో అని.
వాడు వాళ్ళ అమ్మ చూస్తే వాళ్ళ ముఖం చూస్తే
దూరం నుంచి అట్లా లేపితే లేస్తుందా?
ఇంకెట్లా
అంచుకి బియ్యే. ఏ ఏమా అయ్యా అట్లా లేపేదా?
అట్లా లేపల్లా?
ఇంకెట్లా అయ్యా
ఏ లేయ్యా, నువ్వే చెప్పిందా?
మేమనొచ్చు, మీరు అది అనొచ్చినట్లా.
అది చెప్పిందా?
అమ్మగారు అనల్లా.
అమ్మగారు అమ్మగారు తలకాయ ఇక్కడ చాపినది.
కన్నులు తెరుచు తలకాయ ఆప కొంచెం.
మా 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 లే, ఇంకా పుప్పుగానే ఉంది పాపమా. మన సన్న పర్సెంట్ అయిపోయి
ప్రాణేశ్వర, ఈ ఘోరమైన అరణ్యమున పవలించుండగా ఆ శ్రీమన్నారాయణమూర్తి నాకు కళ్ళు అగుపడి ఉన్నాడు నాట ప్రాణేశ్వర.
భార్య పవలించి ఉండగా ఆహా, అవును కదా భార్య.
ఓ నీకోసం ఎంతో వెతికాము దేవా శ్రీ వెంకటరమణ, ఒకసారి మాము లాలించవా. ఓ
వెతికాములేరా శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించవా.
ఎత్తైన ఏడు కొండల నడుమ
వెచ్చైన వేడు కొండల నడమ
మిలమిల మెరిసేటి నీ కొండ పైన,
మిల మిల మెరిసేటి నీ కొండ పైన
పలుమారు గోవింద గోవిందయనకు, పలుమారు గోవింద గోవిందయనకు, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ, ఒక్కసారి మామురు లాలించవా. ఓ
శ్రీ వెంకటరమణ, ఒకసారి మా మొరలాలించవా.
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ చామాంగుడైనా,
దేవాతి దేవా సూత్రధార నీలమేఘ శ్యామాంగి దేవ,
కరుణించరావ కాపాడు దేవా, కరుణించరావ కాపాడు దేవా, భక్తుల హృదయాల నెలకొన్న స్వామి శ్రీ వెంకటరమణ,
వెంకటరమణ, ఒకసారి మాముల లాలించవా. ఓ
ఒకసారి మాముల
లాలించవా.
ప్రాణేశ్వర, అలా కనిపించుంటు పట్టవాసమే కదిరికోగిలి పట్టణం.
భార్య పట్టణమై అవును,
అక్కడ కనిపించుంటు గాలి గోపములే ఆ కదిరి దేవుని దేవాలయం.
గాలి గోపురములై ఆహా
ఇప్పుడే నేను ఆ దేవాలయంలో కేతించి ఆ దేవాలయమంతా శృంగారపరచి ఆ దేవునికి పూజలు చేసి ఆ దేవుని చింత వరపడేదను.
వేచించి శృంగారపరిచి చేసి ఆహా
ఇక మీరు విశ్రాంతి తీసుకున్నదా ప్రాణేశ్వర.
అలాగనే ఆజ్ఞ మేర ప్రకారమైన భార్య. అరే నివాసం విడిచినాడు రా చిన్నాగిరెడ్డి. ఒరే 1 2 3 రాముడు వస్తాడు చిన్నాగి. ఒరే 2 3 వై రాముడు వస్తాడు చిన్నాగి. ఒరే పాల్గొండకు చారు వచ్చాడు చిన్నాగి. ఒరే కొలువు సావిడి చారు వస్తాడు చిన్నాగి. ఒరే కొలువు సావిడి కొలువు తీరాడు చిన్నాగి.